కాశీకి వెళ్తే మోక్షం వస్తుందా? ఎవరైనా బతకడానికి మరో ఊరికి వెళ్తారు. కానీ అక్కడ చనిపోతే బాగుండు అనుకుని వెళ్ళే ప్రదేశం కాశీ. ఈ నగరం పరమశివుడికి ప్రీతిపాత్రమైంది. పురాణ కథను అనుసరించి కాశీదేవిగా విరాజిల్లుతున్న ఈ నగరానికి స్వతంత్ర బుద్ధిని ప్రసాదించాడు పరమేశ్వరుడు. అలా చైతన్యం పొందిన కాశీదేవి మూడు కోరికలు కోరింది. కాశీలో అడుగుపెట్టి గంగానదిలో స్నానం చేసిన వారి పాపాలన్నీ నశించాలనేది మొదటిది. కాశీలో మరణించిన వారికి ముక్తి లభించాలన్నది రెండోది. అక్కడి మణికర్ణిక, హరిశ్చంద్ర ఘాట ఘాటల్లో దహనం చేసిన దేహాలకు ముక్తి లభించాలన్నది మూడోది. ఈశ్వరుడు అనుగ్రహించాడు. అది పార్వతికి నచ్చలేదు. ఈ వరాలిచ్చి ముక్తిని, ఆత్మ ఆత్మజ్ఞానాన్ని చులకన చేశారు. ఇకపై తేలికగా ముక్తిని పొందుతారు అంది. పరమేశ్వరుడు నవ్వి పార్వతిని కాశీకి తీసుకువెళ్ళాడు. ఇంతలో కాశీదేవికి ఇచ్చిన వరం ప్రాచుర్యం పొంది వేలాది ప్రజలు గంగా స్నానం చేసేందుకు వస్తున్నారు. ఈశ్వరుడు ఇప్పుడు మనం మనుషులుగా మారదాం. నేను చనిపోయినట్లు పడుకుంటాను. నువ్వు దుఃఖిస్తూ పాపం చేయని వారు నా భర్తను తాకితే ఆయనకు తిరిగి జీవం వస్తుంది. పాపాత్ములైతే మాత్రం నా భర్తను తాకగానే మరణిస్తారని చెప్పు అన్నాడు. పార్వతి అభ్యర్థిస్తోంది, కానీ ఎవరూ రాలేదు. ఒక వేశ్య మాత్రం గంగా స్నానం చేసి వచ్చి ఆ శరీరాన్ని తాకింది. అప్పుడు ఈశ్వరుడు సులభమైన మోక్ష మార్గాన్ని ప్రసాదించినా ప్రజలు ఆత్మవిశ్వాసంతో, అవిశ్వాసంతో, అజ్ఞానంతో ముక్తిని ముక్తికి దూరం అవుతున్నారు అంటూ ఆ పుణ్యాత్మురాలికి మోక్షాన్ని ప్రసాదించాడు. కనుక పరిపూర్ణ విశ్వాసంతో కాశీనగరంలో గంగా స్నానం ఆచరించిన వారికి మోక్షం తప్పక ప్రాప్తిస్తుంది.